హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యం పోవాలని నా ఆశ. ప్రతి ఒక్కరి ప్రవర్తనలు మార్చుకొని దిద్దుకొని ప్రతిరోజు శుద్ధి చేసుకుంటూ పరిశీలన చేసుకుంటూ దేవుని భయము భక్తి కలిగి మనము దేవునికి భయపడుతూ అనుక్షణము దేవునిలో ముందుకు నడవాలన్న నా ఆశ. అందుకొరకని నేను మరి ఖచ్చితమైన మాటలు చెప్తాను. ఎందుకంటే మనం ప్రయాసపడేదంతా కూడా దేవుని రాజ్యం చేరాలనే ఉద్దేశము. దేవుని రాజ్యము మనకు దూరమైనప్పుడు ఎంత భక్తి చేసినా, ఎంత పాటలు పాడినా, ఎంత ఏమి చేసినా కానీ ఘనంగా దేవునిలో నడుస్తున్నానని అనుకుంటూ మరి దేవునిలో కరెక్ట్ నడవక కొన్ని విషయాల్లో తప్పిపోతున్నారని నాకు తెలుసు చాలామంది, అందరూ కాదు కానీ అలాంటి వారు మార్చుకొని ప్రతి విషయంలో మార్చుకొని దేవునిలో నడవాలని నా ఉద్దేశము, నా ఆలోచన. దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని చెప్పాలని నేను ఆశిస్తున్నాను. దేవుడు యేసుప్రభు ఏమంటున్నాడంటే, ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి నేను లెక్క అడుగుతా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, వ్యర్థమైన మాటలు చాలామంది మాట్లాడతారు. సేవకులే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, సంఘ పెద్దలే కావచ్చు. మరి వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ దాంట్లో సంబరపడుతూ దాంట్లో ఆనందించేవారు చాలామంది ఉంటారు. దేవుని యందు ఆనందించాలి కానీ వ్యర్థమైన మాటల యందు ఆనందిస్తే దేవుడు లెక్కడగడా? మరి అనుక్షణము మనం దేవునికి భయపడుతూ మరి దేవుని మాటల్లో ఆనందించాలా, దేవుని పాటల్లో ఆనందించాలా, దేవుని జ్ఞానములో వాక్యము ధ్యానించటంలో ఆనందించాలా, ఎంత గొప్ప దేవుడవయ్యా అని. కానీ వ్యర్థమైన మాటలు మాట్లాడుకున్న చాలామంది ఆనందిస్తారు. ఎందుకంటే మనం చక్కగా నడ నడవాలనుకున్నప్పుడు కొన్ని దర్శనాలు చూపెట్టి నువ్వు చేస్తున్న తప్పును కూడా, నువ్వు నేను చేస్తున్న తప్పును దేంట్లో అయితే తప్పిపోతున్నామో దాన్ని దేవుడు చూపిస్తాడు. ఒకరోజు నాకు కలవడ్డది. ఆ కలలో మరి ఒక లోయలో దిగి ఇట్లా బలవంతంగా ఎక్కుడున్నానట్టు. ఎక్కుడుంటే ఒక్కొక్క ఆయన మరి మాధురుల్లో ఆయన ఆ కలలో ఉన్నాడు. ఆయనకు చేత కాదు, పెద్ద మనిషి. అయితే మేము అందరం ఎక్కుతున్నాం. అయ్యో నాకు ఎక్కరాదు ఎట్లా అని అంటున్నాడు. నాకు ఎక్కరాదు ఎట్లా అని అంటే, ఇవాళటికి నువ్వు ఈడనే ఉండు, రేపు వచ్చి నిన్ను తీసుకుపోతాము అని నేను అంటున్నా. అన్న వాళ్ళు వాళ్ళందరూ నవ్వుతున్నారు.
అంటే అది ఎందుకు చూపెట్టిండు కళ్ళ ద్వారా దేవుడు? నేను అన్నది నా హృదయంలో అప్పుడప్పుడు ఉండే కాబట్టి అది మార్చుకోవాలని దేవుడు చూపెట్టిండు. అయితే దాన్ని మార్చుకోవాలని నేను అప్పుడు నిర్ణయించుకొని ఆ వ్యర్థమైన మాటలు ఎంతమంది మాట్లాడినా నాకు అర్థమైన వాళ్ళు నన్ను అది ఇది అన్నా కానీ నేను మౌనంగా ఉంటాను. ఎందుకంటే మనం మనలో పొత్తు కూడద్దు. వాళ్ళు ఒకటంటే మనం ఒకటి అనుడు అది బాగా తప్పు. మరి ఇక దేవుడు నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా వ్యర్థమైన మాటలు మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. అలాంటివి మార్చుకొని మనం జీవించాలి. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.